Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న రాజు సౌలు. ఆయన జీవితం నుండి మనం కలిగి ఉండవలసినవి, ఉండకూడనివి నేర్చుకుందాము. అసలు ఈ సౌలు ఎవరు? ఆయన ఇశ్రాయేలీయుల రాజు. ఇశ్రాయేలీయుల రాజులు పంతొమ్మిది మంది కదా అనే సందేహం రావచ్చు. సమైక్య రాజ్యానికి ఇతను మొదటి రాజు. సమైక్య రాజ్యము అంటే ఇశ్రాయేలీయులందరూ కలిసి ఉన్న కాలము. ఇశ్రాయేలీల రాజ్యం వేరు, యూదా రాజ్యం వేరు. అవి విడిపోయిన తరువాత వేరువేరుగా పిలువబడ్డాయి. రెహబాము కాలం నుండి రాజ్యం రెండు ముక్కలైపోయి పది గోత్రాలు ఉత్తర రాజ్యంగాను, మిగిలిన రెండు గోత్రాలు దక్షిణ రాజ్యంగాను పిలువబడ్డాయి. రెహబాము కాలం నుండి యూదా రాజుల చరిత్ర ప్రారంభమవుతుంది. రెహబాము కంటే ముందు అంటే సమైక్య రాజ్యం అప్పటి వరకు అది ఐక్య ఇశ్రాయేలీల రాజ్యంగా పిలువబడింది. రెహబాము ముందు తన తండ్రి అయినటువంటి సొలొమోను కంటే ముందు తన తండ్రి దావీదు, దావీదు కంటే ముందటివాడు మొట్టమొదటివాడు రాజైన సౌలు. సౌలు గారి కంటే ముందు ఏ రాజులు లేరు, కేవలం న్యాయాధిపతులు మాత్రమే ఉన్నారు. ఇశ్రాయేలీలు న్యాయాధిపతుల పాలనలో ఉన్నారు. సుమారు పదమూడు మంది న్యాయాధిపతులు వారిని పరిపాలించారు. అయితే ఆ న్యాయాధిపతులలో ఆఖరివాడుగా సమూయేలు గారు ఉన్నారు. సమూయేలు గారు ఒక ప్రవక్తగాను, ఒక దైవజనుడిగాను, ఒక న్యాయాధిపతిగాను బాధ్యతలు నిర్వహించినవారు. అతని కాలంలోనే ఇశ్రాయేలీయులు ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి న్యాయాధిపతుల ఒక పాలన మాకు వద్దు, మాకు రాజు పాలన కావాలి అని అడిగారు. వాళ్ళ మనసుల్లో ఏ ఉద్దేశంతో అడిగారు అనేది అంతా కూడా మనకు బైబిల్లో కనిపించదు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా కనబడుతుంది. అదేమిటంటే సకల జనుల మర్యాద చొప్పున అన్న పదం మాత్రం మనకు చెప్పబడింది. అంటే సమూయేలు తరువాత ఒకవేళ సమూయేలు పిల్లలు మా పైన అధిపతులుగా ఉంటారేమో, వారి ప్రవర్తన అస్సలు బాగోలేదని కావచ్చు. రెండవది, పన్నెండు గోత్రాల వారు పన్నెండు భూభాగాలలో నివసిస్తున్నారు. ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క భూభాగానికి ఒక్కొక్క నాయకుడిగా ఉండడం, వారి మధ్య మనస్పర్ధలు రావడం, ఇదంతా ఎందుకు? అందరికీ కలిపి ఒకడే నాయకుడు ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచించారేమో. ఏది ఏమైనప్పటికీ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలను, రాజ్యాలను రాజులు పరిపాలన చేస్తున్నారు గనక మాకు కూడా అదే విధమైన రాజ్యపాలన కావాలి అని అడిగారు. మాకు రాజు కావాలి అని వారు కోరుకున్నప్పుడు ఆ సమయంలో సమూయేలు వెళ్ళి దేవుని యొద్ద మొరపెడతారు.
అయ్యా, ఏం చేయమంటారు? మరి మాకు రాజే కావాలి అని పట్టుపడుతున్న వీరికి ఏమి తక్కువ అయ్యింది అని అన్నప్పుడు దేవుడు సమూయేలు గారితో మాట్లాడతారు. వారు వద్దు అనుకుంటున్నది తృణీకరిస్తుంది నిన్ను కాదు, నన్నే. నన్నే వద్దు అనుకుంటున్నారు కనుక నువ్వు ఇక బాధపడక వాళ్ళు అనుకున్నదే చేస్తాను అని చెప్పు అంటారు. అప్పుడు సమూయేలు గారు వెళ్ళి ఇశ్రాయేలీలతో మీరు కోరుకున్నట్టుగానే రాజును నియమిస్తాను అని అన్నప్పుడు అందరూ ఆనందంగా వెళ్ళిపోతారు. దేవుడు ఈ ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలపై ఎవరిని రాజుగా చేయాలి అని దేవుడు అన్వేషణలో ఉన్నారు. ఆ యొక్క అన్వేషణలో దొరికినవాడు, కనిపించినవాడే ఈ సౌలు గారు. ఇంతకు ఈయన ఎవరు? ఈయన జీవితం మనకు ఏం పాఠాలు నేర్పిస్తుంది తెలుసుకుందాము. సౌలు గారు ఎవరు అన్న విషయానికి బైబిల్లోకి వెళ్ళి చూద్దాము. సౌలు గారు బెన్యామీను గోత్రానికి చెందినవాడు. అతని తండ్రి పేరు కీషు. అతను పరిపాలించిన కాలం నలభై సంవత్సరాలు. సౌలుకు పుట్టిన కుమారుల పేర్లు ఏమనగా యోనాతాను, ఇష్వి, మెల్కీషువ. అతని ఇద్దరి కుమార్తెల పేర్లు ఏమనగా పెద్దదాని పేరు మేరాబు, చిన్నదాని పేరు మీకాలు. సౌలు యొక్క భార్యకు అహీనోయమని పేరు. ఈమె అహీమాయన్సు కుమార్తె. సౌలు సైన్యాధిపతి పేరు అబ్నేరు. ఇతడు సౌలుకు పినతండ్రి అయిన నేరు కుమారుడు. సౌలు తండ్రియగు కీషును, అబ్నేరు తండ్రియగు నేరును అబియేలు కుమారులు. ఇవి సౌలు గారి కుటుంబ వివరాలు. ఇక దేవుడు సౌలును ఎంపిక చేసుకోవడంలో ఉన్నటువంటి ఉద్దేశం, సౌలు గారు ఇశ్రాయేలీయులంతటిపైన ఒక రాజుగా నియమించబోతున్నాడు. దేవుడు తన ప్రజలపై రాజుగా ఉండడానికి ఉండవలసినటువంటి లక్షణాలు సౌలులో ఉన్నాయి కాబట్టి దేవుడు సౌలుని నియమిస్తున్నారు. ఒక బాధ్యతను అప్పగించాలి అన్నప్పుడు ఆ బాధ్యత అప్పగించే ముందు ఆ వ్యక్తి దానికి సమర్థుడా కాదా అని సాధారణంగా మనం ఆలోచిస్తాము. ఇతను చేయగలడా లేదా అని ఆలోచిస్తాము. అదేవిధంగా ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాల వారు లక్షల మందిగా ఉన్నటువంటి తన ప్రజలు తమ పేరు పెట్టబడిన జనాంగమైన ఇశ్రాయేలీలపై దేవుడు బాధ్యతను అప్పగించాలి అంటే వారిపై ఉండే నాయకునికి దేవునికి నచ్చిన లక్షణాలు ఉండాలి. ఏ అర్హత లేని వారిని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోపెట్టడు. కాబట్టి సౌలుని దేవుడు ఇశ్రాయేలీల మీద రాజుగా చేశారు అంటే సౌలు కూడా దేవునికి నచ్చిన జీవితాన్ని కలిగిన వారే అని అర్థమవుతుంది. సౌలు ప్రారంభంలో చాలా మంచివాడు. అలానే అతను మంచి ఎత్తుగలవాడు, మంచి అందగాడు. అంతేకాకుండా ప్రారంభంలో అతనిలో చాలా తగ్గింపు కూడా ఉన్నట్లు కనబడుతుంది.
ఇంకో విషయం ఏమిటంటే ఇతను సామాన్యుడు కాదు, భాగ్యవంతుడు. భాగ్యవంతుడు అంటే చాలా ధనం ఉన్నవాడు, ఆస్తి ఉన్నవాడు, పేద కుటుంబానికి చెందినవాడు కాదు. అతని అందాన్ని గురించి కూడా వ్రాయబడింది. దేవుడు వీటిని చూసి సౌలుని రాజుగా చేశారు అని అనుకోవడం పొరపాటే. ఎందుకంటే దేవుడు ఎత్తును రూపాన్ని లక్ష్యపెట్టేవాడు కాదు. ఒక రాజు అవ్వాలంటే పై రూపం చూస్తే సరిపోదు, అతనికి ఉన్న లక్షణాలు, మంచితనాన్ని కూడా చూడాలి. దేవుడు వాటిని చూసి సౌలుని రాజుగా ఎన్నుకున్నాడు. సౌలులో ఉన్న మంచి లక్షణాలు ఏమిటో చూడగలిగితే ఒక సమయంలో అతని తండ్రి అయిన కీషు సౌలుని పిలిచారు. ఇదిగో మన గాడిదలు కనబడడం లేదు, కనుక అవి ఎక్కడ ఉన్నాయో వెతికి తీసుకుని రావాలి అనగానే మరో మాట మాట్లాడకుండా ఒక సేవకునిని వెంటబెట్టుకుని ఇద్దరూ కలిసి అనేక ప్రాంతాలకు తిరుగుతారు. వారున్న బెన్యామీను భూభాగం పరిసర ప్రాంతాలంతటా కూడా గాడిదల కోసం అని చెప్పి వెతకడం ప్రారంభించారు. ఈ సందర్భంలో సౌలు తన తండ్రికి లోబడుతున్న ఆ లక్షణం చూడొచ్చు. నేనేంటి, నా ఎత్తేంటి, నా రూపమేమిటి, అయినా నేను గాడిదలను వెతకడం ఏమిటి? ఇంట్లో పనివాళ్లు ఉండగా నేనెందుకు వెతకాలి, వారిని పంపించు అని ఎదురు సమాధానం చెప్పకుండా తన తండ్రి మాటకు లోబడ్డాడు. అప్పుడు సూపు అనే ఒక దేశానికి వచ్చినప్పుడు తనతో పాటు ఉన్న సేవకుడితో ఈ విధంగా చెప్తున్నారు. వారు సూపు దేశానికి వచ్చినప్పుడు మనము తిరిగి వెళదామురా, గార్ధబముల కోసం చింతించక నా తండ్రి మన కొరకు విచారించుదేమో అని సౌలు తన యొద్దనున్న పనివారితో అంటున్నాడు. అనేక రోజుల నుండి వెతుకుతున్నప్పటికీ గాడిదలు కనపడకపోయేసరికి ఇంటికి వెళ్ళిపోదామని తన సేవకుడితో చెప్పినప్పుడు తన సేవకుడు సౌలుతో ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఇదిగో ఈ పట్టణంలో దైవజనుడొకడున్నాడు, అతడు బహుముఖుడు. అతడు ఏ మాట చెప్తాడో ఆ మాట నెరవేరుతుంది. మనం వెళ్ళవలసిన మార్గమున అతడు మనకు తెలియజేస్తాడేమో, ఒకసారి అతని యొద్దకు వెళ్దాము రండని చెప్పాడు. అందుకు సౌలు, మనము వెళ్ళిన ఎడల ఆ మనుష్యుడు ఏమి తీసుకుని పోదము? మన సామాగ్రి అందు భోజన పదార్థములు సరిపోయాయి. ఆ దైవజనునికి బహుమానం తీసుకుని పోవడానికి మనకేమీ లేదు అని తన పనివారితో చెప్పి మన యొద్ద ఏమన్నా ఉన్నదా అని అడిగాడు. ఇక్కడ సౌలులో ఉన్న మంచి గుణం ఏంటంటే, మొదటిది తండ్రి చెప్పగానే గాడిదలను వెతకడానికి బయలుదేరాడు. చాలా ప్రాంతాలు తిరిగి సూపు అనే ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి రాగానే తండ్రి కోసం ఆలోచించాడు. ఇన్ని రోజులైపోయింది, నేనేమైపోయానో ఏమిటో అని నా తండ్రి కంగారు పడుతుంటారు కాబట్టి మనం వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు. వెంటనే ఈ మాట సేవకునితో చెప్తున్నాడు. సేవకుడు వెంటనే ఒక సలహా ఇచ్చాడు.
ఈ ప్రాంతంలో ఒక దైవజనుడున్నాడు, చాలా గొప్పవాడు. అతను ఏం చెప్తే అది జరుగుతుంది. అతను మనము వెళ్ళవలసిన మార్గం ఏంటో మనకు చెప్తారు. మనం ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళకూడదు అని ఆ సేవకుడు అనగానే ఆ సేవకుడు ఇచ్చిన సలహాని సౌలు కాదనకుండా పాటిద్దామన్నాడు. తను భాగ్యవంతుడైనప్పటికీ, ధనవంతుడైనప్పటికీ, అందగాడైనప్పటికీ ఒక సేవకుడు అతను చెప్పిన మాటలను త్రోసివేయకుండా తన మాటను విన్నవాడుగా మనకు కనబడుతున్నాడు. వెంటనే దైవజనుని దగ్గరకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. మరి ఆ దైవజనుని దగ్గరకు వెళ్ళినప్పుడు ఏదైనా తీసుకుని వెళ్దాము, ఊరకనే వెళ్ళిపోవడం ఏమిటి, అది మంచి పద్ధతి కాదు అని అంటున్నాడు. ఎంత మంచి ఆలోచనో కదూ. దైవజనుని దగ్గరకు వెళ్తే మనం వట్టి చేతులతో వెళ్ళకూడదు, ఏదైనా తీసుకువెళ్ళాలి అని ఆలోచించిన గొప్ప వ్యక్తిత్వం గలవాడు ఈ సౌలు. అయితే సౌలు సేవకుడి దగ్గర పావు తులం వెండి ఉంది. మనకు మార్గం తెలియజెప్పినందుకై దీనిని ఆ దైవజనుడికి ఇద్దాము అన్నారు. ఇప్పుడు ప్రవక్తయను పేరు నొందినవాడు పూర్వము దీర్ఘదర్శి అనిపించుకొనెను. పూర్వము ఇశ్రాయేలీలలో దేవుని యొద్ద విచారణ చేయుటకై ఒకడు బయలుదేరిన ఎడల మనము దీర్ఘదర్శకుని యొద్దకు పోవుదము రండి అని జనులు చెప్పుకోవడం వాడుక. సౌలు, నీ మాటలు మంచిది, వెళ్ళుదము రమ్మనగానే వారు దైవజనుడు ఉండే ఊరికి వెళ్లారు. ఊరికి వెళుతుండగా నీళ్లు చేదుకోవడానికి వచ్చిన కన్యకలు తమకు కనపడ్డారు. వారిని ఇక్కడ దీర్ఘదర్శి ఉన్నాడా అని అడిగారు. అందుకు వారు, ఇదిగో అతడు మీ ఎదుటనే ఉన్నాడు, త్వరగా వెళ్ళి కలుసుకోండి. ఈ దినమునే అతడు ఈ ఊరికి వచ్చాడు. నేడు ఉన్న స్థలమందు జనులకు బలి జరుగును గనుక ఆయన బలికి వెళితే ఆలస్యం అవుతుంది కనుక మీరు త్వరగా వెళ్ళి ఆయనను కలవండి అన్నారు. అయితే సౌలు అక్కడికి రేపు వస్తాడు అని యెహోవా సమూయేలుకు ముందుగానే తెలియజేశారు. నాయనా, రాజు కావాలి అన్నారు కదా, నేను జ్ఞాపకం పెట్టుకున్నాను. రాజును చూశాను, ఎవరు బాగుంటారో అని ఎంపిక చేశాను. అయితే అతడు నీ దగ్గరికి వస్తాడు, గాడిదలను వెతుక్కుంటూ అవి దొరకక నీ అవసరత కోసం నీ దగ్గరకు వస్తారు అని దేవుడు ముందే చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే మరుసటి రోజు సౌలు తన సేవకుడిని తీసుకుని సమూయేలు గారి దగ్గరికి వచ్చాడు. సౌలు సమూయేలుకు కనబడగానే, యెహోవా ఇతడే నేను నీతో చెప్పిన మనిషి, ఇదిగో ఇతడే నా జనులను ఏలునని అతనితో సెలవిచ్చెను. సౌలు గవినియందు సమూయేలును కలుసుకుని, దీర్ఘదర్శి ఇల్లు ఏది, దయచేసి నాతో చెప్పండి అని అడిగాడు. అప్పుడు సమూయేలు సౌలుతో, నేనే దీర్ఘదర్శిని, ఉన్నతమైన స్థలములకు నాకు ముందు వెళ్ళుడి. నేడు మీరు నాతో కూడా భోజనము చేయవలెనని రేపు నీ మనస్సులో ఉన్నదంతయు నీకు తెలియజేసి నిన్ను వెళ్ళనిచ్చెదను అన్నాడు.
దైవజనుడు చెప్పిన మాటలకు అతను ఉండిపోయాడు. అప్పుడు మూడు దినముల కిందట తప్పిపోయిన నీ గాడిద బొమ్మల గురించి నువ్వేమీ విచారపడకు, వాటి కోసము నువ్వేమీ చింతించకు, అవి దొరుకుతాయి అని సమూయేలు అన్నప్పుడు సౌలు చాలా ఆనందపడ్డాడు. ఆ తరువాత సమూయేలు సౌలుతో, నువ్వే ఇశ్రాయేలీయులకు రాజు అని అంటాడు. అప్పుడు సౌలు, నేను బెన్యామీను వాడను, నా గోత్రము ఇశ్రాయేలీయుల గోత్రంలో స్వల్పమైనది, నా ఇంటివారు బెన్యామీనపు గోత్రపందరిలో అల్పురు, నాతో ఇలాగెందుకు పలుకుతున్నావు అన్నాడు. ఇశ్రాయేలీయుల అభిష్టము ఎవరి అందుంది? ఇశ్రాయేలీయుల అభిష్టము రాజు కావాలనే ఒక్క కోరిక, అది ఎవరి అందు ఉన్నది? నీ అందు, నీ తండ్రి ఇంటి వారి అందు అని అన్నప్పుడు సౌలు ఆశ్చర్యపోయాడు. అదేమిటి, నేనా? నా కుటుంబమా? మా గోత్రమా? మా గోత్రం ఇశ్రాయేలీయులలో ఆఖరి గోత్రం. బెన్యామీను అంటే ఇశ్రాయేలీయులలో తృణీకరింపబడిన గోత్రము. ఇటువంటి ఈ గోత్రములో దేవుడు ఎంపిక చేసుకోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది అని సౌలు చెబుతాడు. కారణం ఏమిటంటే న్యాయాధిపతుల కాలం చివరిలో బెన్యామీను గోత్రికులకు అలానే మిగిలిన వారికి జరిగిన యుద్ధం. ఆ సమయంలో బెన్యామీను గోత్రం అనేది లేకుండా చేసేద్దామని ఇశ్రాయేలీలలో మిగిలిన పన్నెండు గోత్రాల వారు తీర్మానం చేసుకుంటారు. కారణం గిబియోనులో జరిగిన ఒక సంఘటన. అది న్యాయాధిపతుల కాలంలో జరిగింది. ఆ న్యాయాధిపతుల కాలంలో ముందు జరిగిన ఆ సంఘటన కారణంగానే సౌలు ఇలా అంటాడు. ఇక్కడ సౌలులో తగ్గింపు మనకి కనబడుతుంది. ఏమిటా తగ్గింపు అన్నప్పుడు, నా గోత్రము చాలా స్వల్పమైనది, బెన్యామీను ఇంటి వారందరూ అల్పులు, చాలా చిన్నవారము కదా, మేము మా గోత్రము చిన్నది, అందులో మరలా మా కుటుంబము మేము చాలా చిన్నవాళ్లము కదా, నాకు రాజయ్యే అర్హత లేదు, నేను రాజును అవుతాను, మా కుటుంబం ఉంటుందా అని ఆశ్చర్యపోతున్నారు. ఏ గోత్రం లేకుండా చేద్దామని అనుకున్నారో అదే గోత్రం నుంచి దేవుడు మొట్టమొదటి రాజును తీసుకుని వచ్చి అభిషేకించి రాజుగా సౌలును కూర్చోబెట్టారు అని అంటే దేవుడు నిజంగా ఎంత ప్రేమను వారి మీద చూపించారో మనకు అర్థమవుతుంది. సమూయేలు సౌలుతో మాట్లాడిన తరువాత వారిరువురూ కలిసి భోజనానికి వెళ్లారు. భోజనమైన తరువాత సమూయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తల మీద తైలము పోసి అతనిని ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగ సెలవిచ్చాడు. సమూయేలు సౌలును అభిషేకించి ఇక నువ్వు రాజువి అని అన్నాడు. వెంటనే అప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి దిగుతుంది. దేవుడు కొత్త మనసును సౌలుకు ఇచ్చారు. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలీలతో మాట్లాడాడు.
మీ దేవునిని మీరు విసర్జించి మీ మీద రాజు కావాలి అని అన్నారు కాబట్టి ఇప్పుడు మీ గోత్రాల చొప్పున మీ కుటుంబాల చొప్పున మీరు హాజరు కావాలి అనగానే జనులంతా సమావేశమయ్యారు. అప్పుడు సమూయేలు జనులందరితో, యెహోవా ఏర్పరిచిన వారిని మీరు చూశారా? జనులందరిలో అతని వంటివాడొకడునూ లేడు అని చెప్పగానే జనులందరూ బొబ్బలు పెట్టారు. రాజు చిరంజీవి యగునుగాక అని కేకలు వేశారు. తరువాత సమూయేలు రాజ్య పరిపాలనా పద్ధతిని జనులకు వివరించి ఒక గ్రంథమును రాసి యెహోవా సన్నిధిలో దానిని ఉంచాడు. అలా సమూయేలు జనులందరినీ వారి వారి ఇండ్లకు పంపేశాడు. సౌలుగారు గిబియాలో ఉన్న తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయాడు. దేవుని చేత హృదయ ప్రేరేపణ పొందిన శూరులు సౌలు వెంట వెళ్లారు. ఈ వీడియోలో మనం ఆయన రాజుగా ఎలా అభిషేకించబడ్డాడో తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఆయనలో ఉన్న గర్వము, ఆయన పతనానికి గల కారణాలేమిటో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.